నాగోల్ పరిధిలోని స్నేహపూరి రోడ్ నెంబర్ 12లో ప్రొపరేటర్లు జి లావణ్య, జి చంద్రశేఖర్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన గణేష్ ఆయిల్ మిల్ను గురువారం నాడు ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ గోల్డ్ ప్రెస్, గానుగ నూనెలు, డ్రై ఫ్రూట్స్, అన్ని రకాలైన బియ్యం, మిల్లెట్స్ మంచి క్వాలిటీతో అందుబాటు ధరలో లభిస్తాయని తెలిపారు. అలాగే అన్ని రకాల నూనెలు అమ్మబడునని అన్నారు. మొత్తం మావి 4 బ్రాంచ్లున్నాయని, ఇలాగే ప్రజలు మమ్మల్ని ఆదరిస్తే మరిన్ని బ్రాంచ్లు నెలకొల్పి ప్రజలకు మంచి క్వాలిటీతో కూడిన వస్తువులను విక్రయిస్తామని అన్నారు. ఎవరైనా ఆర్డర్ చేస్తే 10 కిలోమీటర్ల పరిధిలో ఉచిత హోమ్ డెలివరీ చేస్తామని అన్నారు. మరిన్ని వివరాల కోసం 9030306265 నెంబర్కు డయల్ చేయాల్సిందిగా కోరారు.
కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసాం మేము. ఆల్రెడీ 4 బ్రాంచ్లు ఉన్నాయి మాకు. ఇక్కడ నూనె ఇక్కడ లేదని చెప్పి ఇక్కడ పెట్టాము. Dry fruits, millets, organic foods, oils ప్రతి ఒక్కటి పట్టిస్తాం మేము. మేము ఒరిజినల్ నూనెలు ఇస్తాము, రీజనబుల్ రేట్స్ ఉంటాయి. మా దగ్గర తీసుకోవాలని ప్రార్థన. ఈ వివరాల కోసం ఈ నెంబర్ డయల్ చేయండి, 9030306265. ధన్యవాదాలు.